హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel Sindhuja's world. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి డౌన్ పార్ట్కి Frills ఏ విధంగా పెట్టాలి అండ్ అలాగే downpart yoke part రెండు కలిపి ఏ విధంగా స్టిచ్ వేయాలి, జాయిన్ చేసి స్టిచ్ వేయాలి అనేదే ఈ వీడియో అండి. స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఈ వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం.
ఈ పీసు ఈ పీసు రెండు ఒక దగ్గర పెట్టేయాలండి. ఇట్లా Frills పెట్టేటప్పుడు పై వైపున Frills పెడుతున్నాం కాబట్టి పై వైపున ఈ క్లాత్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, కింది క్లాత్ ఉంది కదా, చూడండి ఈ క్లాత్ ఇట్లా గట్టిగా, అంటే మరి అంత గట్టిగా లాగొద్దు, జస్ట్ ఇట్లా కొంచెం ఇట్లా స్ట్రైట్ కానీ పై వైపున ఇట్లా కుచ్చులు పెట్టుకోవాలన్నమాట. చూడండి, అట్లయితే మంచిగా నీట్గా వస్తాయి అనమాట. ఇప్పుడు ఇది వదిలేసినాం అనుకో, ఇట్లా ఇట్లా పెట్టేటప్పుడు ఇది కూడా ఇందులోకి వస్తుంది అనమాట. ఎందుకంటే క్లాత్ అనేది అటు ఇటు జరగకుండా ఉంటుంది కాబట్టి మనము పై వైపున Frills అనేది ఈజీగా పెట్టుకోవచ్చు అనమాట. ఈ హ్యాండ్ ఉందా, ఈ హ్యాండ్ కింది వైపున ఇలా పట్టి పై వైపున ఈ హ్యాండ్తోని Frills పెట్టాలన్నమాట. చూడండి, ఇలా కొద్దిగా ఇలా అనుకుంటూ పెట్టాలి. ఇలా ఫస్ట్ ఒక 2 ఇంచులు స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇక్కడ నుంచి Frills అనేది పెట్టుకోవాలి. సో అందుకని క్లాత్ని అయితే కొంచెం ఇలా ఇట్లా లాగినట్టు టైట్గా పట్టుకోవాలన్నమాట. కింది వైపున అలా పట్టుకుంటే పై వైపున ఈజీగా పెట్టుకోవచ్చు అనమాట. ఇదిగో ఇలా ఇక్కడ ఫ్యాబ్రిక్ తక్కువ ఉంది కాబట్టి నేను Frills అనేవి తక్కువ పెడుతున్నానండి. ఎక్కువ ఉన్నట్లయితే దగ్గర దగ్గరికి పెట్టాలి. సో ఇక్కడ తక్కువ ఉంది కాబట్టి కొంచెం డిస్టెన్స్లో పెడుతున్నాను అనమాట. ఒకవేళ ఈ విధంగా కాకుండా ఇంకొక విధంగా ఏంటంటే క్లాత్ తక్కువ ఉన్నప్పుడు ఏం చేయాలి అంటే, మనకు Frills రావు, క్లాత్ తక్కువ ఉంది, అప్పుడు ఏం చేయాలి అంటే ఫస్ట్ కుట్టు అనేది పెద్ద కుట్టు పెట్టి స్టిచ్ వేయాలి. స్టిచ్ వేసిన తర్వాత ఒక కింది వైపున పై వైపున 2 థ్రెడ్స్ ఉంటాయి కదండి, ఆ థ్రెడ్స్ని సపరేట్ చేయాలి. సపరేట్ చేసిన తర్వాత కొంచెం ఆ దారం పట్టుకొని ఒక దారం పట్టి ఇట్లా లాగుతూ ఉండాలన్నమాట. ఇట్లా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఇట్లా లాగుతూ ఉంటే Frills అనేవి వస్తాయి అనమాట దగ్గర దగ్గరికి. అంటే క్లాత్ తక్కువ ఉన్నప్పుడు అలా చేయాలన్నమాట. ఇలా కూడా పెట్టుకోవచ్చండి, క్లాత్ తక్కువ ఉంటే అలా అయినా పెట్టుకోవచ్చు, ఇలా అయినా పెట్టుకోవచ్చండి. హాఫ్ ఇంచ్ కింది వైపుకి ఇలా అనేసి స్టిచ్ వేసుకోవాలి.
ఇక్కడ మనము 4 లేయర్స్ పెట్టి స్టిచ్ చేస్తున్నాం కాబట్టి front side 4 layers, back side 4 layers కాబట్టి శారీ మొత్తం ఫ్రంట్ అండ్ బ్యాక్ అయితే పెడుతున్నానండి.
చూసారా, స్టిచ్ చేసిన తర్వాత cloth join చేసుకోవాలి.
ఇక్కడ చూసారా, క్లాత్ తక్కువ పడిందని చెప్పి జాయింట్ చేస్తున్నాను.
క్లాత్ జాయిన్ చేసాము. క్లాత్ ఎందుకంటే తక్కువ ఉంది కాబట్టి ఇక్కడ క్లాత్ జాయిన్ చేశాను. చూసారా, స్టిచ్ వేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు చూడండి ఎంత బాగుంటుందో. చూడండి, ఇప్పుడు కింది వైపున ఇలా క్లాత్ ఇట్లా అనేసి Frills చూడండి, కొంచెం డిస్టెన్స్లో, ఒక క్లాత్ తక్కువ ఉంది కాబట్టి 1 ఇంచ్ డిస్టెన్స్లో పెట్టాను. ఇప్పుడు 1 ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఇలా ఆల్రెడీ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేశాను. ఇప్పుడు ఇంకొక 1 ఫోల్డ్ చేయాలన్నమాట.
ఇలా అంతా ఇలా ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇలా చూపిస్తే మీకు అర్థమవుతుంది. చూడండి చూడండి, ఇప్పుడు జాయింట్ ఏ విధంగా చేయాలో చూద్దాము. చూడండి, ఫస్ట్ అయితే Body పార్ట్ తీసుకోవాలి. నేనైతే హ్యాండ్స్ ఈ విధంగా ఇచ్చాను అనమాట ఈ డ్రెస్కి. ఇలా అయితే చాలా బాగుంటుంది అని చెప్పేసి. ఇది వచ్చేసి downpart అండి, అందుకని ఈ క్లాత్ ఇక్కడ పట్టీలాగా వేశాను చూడండి. అలా అయితే లుక్ అనేది చాలా బాగుంటుంది అని చెప్పేసి పెట్టాను. చూడండి, ఇక్కడైతే బుట్ట హ్యాండ్స్ ఇచ్చాను. ఈ బుట్ట హ్యాండ్ వచ్చేసి మీలో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే మన ఛానల్లో పోస్ట్ చేశాను చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక వెళ్ళి చూడండి. బుట్ట అంత ఎక్కువ లేవకుండా ఇలా లుక్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు Body పార్ట్కి downpart ఏ విధంగా జాయిన్ చేయాలి అనేది ఇప్పుడు చూద్దాం. లైనింగ్ క్లాత్, మెయిన్ క్లాత్ వచ్చేసి ఈ రెండు జాయిన్ చేసుకోవాలండి. చూడండి, ఇలా జాయిన్ చేసిన తర్వాత ఇప్పుడు Body పార్ట్కి స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ జాయిన్ చేసుకోవాలి. ఎంతవరకు అయితే స్టిచ్ వేసుకోవాలో అంతవరకు మార్క్ చేసుకోవాలి. 6 ఇంచెస్ మీ హ్యాండ్ ఎంతైతే లూజ్ ఉంటుందో అంత మీరు మార్క్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. మార్క్ చేసిన తర్వాత జాయిన్ చేసుకోవాలి. షోల్డర్ డౌన్ దగ్గర ఎంత వస్తుందో చూసుకొని మార్క్ చేసుకున్న విధంగా స్టిచ్ వేసుకోవాలి. కింద వైపున పై వైపున మంచిగా సర్దుకుంటూ నీట్గా కుట్టు వేసుకోవాలి. మెయిన్ క్లాత్ లైనింగ్ ఒకటేసారి జాయిన్ చేయొద్దండి, సపరేట్ సపరేట్ జాయిన్ చేయాలన్నమాట. హ్యాండ్ దగ్గర నుంచి చూడండి, హ్యాండ్ దగ్గర నుంచి ఇక్కడ దాకా జాయిన్ చేసిన తర్వాత lining cloth main cloth separate separate join చేసుకోవాలండి. మెయిన్ క్లాత్ జాయిన్ చేస్తున్నాను. చూసారా, జాయిన్ చేసాము. చూసారా, ఇలా అనమాట. ఇప్పుడు లైనింగ్ క్లాత్ జాయిన్ చేసుకోవాలి. ఇది లోపల కనేసేయాలి. ఇప్పుడు ఇలా లోపల కనేసి ఇప్పుడు లైనింగ్ క్లాత్ స్టిచ్ వేసుకోవాలి. చూసారా, అయిపోయింది. Main cloth lining cloth separate సపరేట్గా జాయిన్ చేసుకోవాలన్నమాట. అలా అయితేనే డ్రెస్ అనేది చాలా బాగుంటుంది అనమాట. చూడండి, ఒక పాదం వరుసగా పక్కనే ఒక 3 స్టిచెస్ వేసుకోవాలండి. చూసారా, స్టిచ్ అయితే వేసుకున్నాము చూడండి. ఇప్పుడు సేమ్ ఇదే విధంగా ఇక్కడ వైపున కూడా స్టిచ్ వేసుకోవాలండి. నేను ఒకవైపే చూపిస్తున్నాను, లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి. సో ఇక్కడ వైపున కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ వేసుకోవాలి.
స్టిచ్ చేయడం అయితే అయిపోయిందండి. మొత్తం ఫైనల్గా ఫ్రాక్ అనేది ఎలా వచ్చిందో మీకు చూపిస్తాను చూడండి. ఫైనల్గా డ్రెస్ అయితే ఇలా వచ్చిందండి. చూడండి ఎంత బాగుందో డ్రెస్ అయితే, బుట్ట బొమ్మలాగా ఎంత చక్కగా ఉన్నానో చూడండి ఈ ఫ్రాక్లో అయితే. భలే అనిపించిందండి నాకు ఈ ఫ్రాక్ అయితే. నాకైతే భలే నచ్చిందని చెప్పి తిరుగుతూనే ఉన్నానండి. అసలు ప్రతి అవుట్ఫిట్ స్టిచ్ చేసినప్పుడల్లా అంటే ఎలా వస్తుందో ఎలా వస్తుందో అని చెప్పి స్టిచ్ చేసినప్పుడల్లా ఇట్లా అనుకుంటూనే ఉన్నానండి. బట్ ఫైనల్గా ఇంత బాగా వస్తుందని నేను అస్సలు అనుకోలేదండి. యోక్ పార్ట్కి పళ్ళు పార్ట్ సెట్ అవుతుందో లేదో అనుకున్నానండి, బట్ బాగా సెట్ అయింది. Front side back side 4 layers పెట్టాను కాబట్టి జాయింట్స్ పడ్డాయి అనమాట. ఫుల్ గేరాతో చాలా బాగుందండి డ్రెస్ అయితే. Frills ఎలా పెట్టాలి అండ్ జాయింట్ ఏ విధంగా చేయాలి అనేది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో ఇదండి ఇవాల్టి వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అందరికీ అండ్ మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకు కూడా ఎంతో కొంత యూజ్ అవుతుందని చెప్పి చెప్తున్నాను. ఈ డ్రెస్ మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఈ వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంకా ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Until then bye.